Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో స్టేట్ syllabus ఎనిమిదవ తరగతి తెలుగు వాచకం నుండి త్యాగనిరతి పాఠంలో వ్యాకరణాంశాలు మరియు ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ముందుగా ఇతివృత్తం. మహాభారతం అరణ్య పర్వం తృతీయాశ్వాసంలో శిబి చక్రవర్తి త్యాగనిరతి గురించి చెప్పబడింది. ఈ పాఠ్యభాగ నేపథ్యం: శిబి భృగుతుంగ పర్వతంపై యజ్ఞం చేసేటప్పుడు ఇంద్రుడు మరియు అగ్ని శిబి గుణగణాలు పరీక్షింపదలచి అగ్ని పావురంగాను ఇంద్రుడు డేగగాను మారారు. మహాతపస్శాలి అయిన దధీచి మహర్షి తండ్రి చ్యవన మహర్షి. దధీచి ఎముకల నుండి రూపొందిన ఆయుధం ఇంద్రుని వజ్రాయుధం. శిబి ఎక్కడ యజ్ఞం చేశాడు? భృగుతుంగ పర్వతంపై. శిబిని పరీక్షింపదలిచిన వారు ఇంద్రాగ్నులు. పావురం రూపంలో ఉన్న అగ్ని డేగ రూపంలోని ఇంద్రునికి భయపడుతూ ఎవరిని శరణుజొచ్చాడు? శిబిని. త్యాగనిరతి పాఠం ఎక్కడ నుండి స్వీకరించబడింది? శ్రీమదాంధ్ర మహాభారతంలోని అరణ్య పర్వం తృతీయాశ్వాసం నుండి. ఇది ఇట్లా జరిగింది అని అర్థాన్నిచ్చే పదం ఇతిహాసం. తెలుగులో ఇతిహాసాలు రామాయణ భారతాలు. త్యాగభావమునకు గురువులు తరువులు. దధీచి మహర్షి చ్యవన మహర్షి పుత్రుడు. దధీచి మహర్షికి దేవతలు ఆయుధాలు దాయమని ఇస్తారు. ఎంతకాలమైనా తిరిగి రాకపోయేసరికి దధీచి వారి అస్త్రాలను నీరుగా మార్చి తాగాడు. ఆ అస్త్రాలు తన ఎముకలను పట్టి ఉన్నందువల్ల యోగాగ్నిలో తన శరీరాన్ని దహించుకొని అస్థికలను తీసుకోమన్నాడు. ఆ విధంగా దధీచి ఎముకల నుండి ఇంద్రుని వజ్రాయుధం రూపొందింది. త్యాగనిరతి పాఠంలోని ఇతివృత్తం నైతిక విలువలు, త్యాగ ప్రవృత్తి. గ్రద్దకు శ్యానాహ కపోతాన్ ఖాదంతి అను వేద విహితమైన ఆహారం పావురం. ఇప్పుడు కొన్ని సంధులు విడదీయడం, కలపడం తెలుసుకుందాం. ఇంద్రాగ్నులు, ఇంద్ర ప్లస్ అగ్నులు, సవర్ణ దీర్ఘ సంధి. త్యాగమిది, త్యాగము ప్లస్ ఇది, ఉత్వసంధి. ఆహారార్థం, ఆహార ప్లస్ అర్థం, సవర్ణ దీర్ఘ సంధి. నేనెట్లు, నేను ప్లస్ ఎట్లు, నేనెట్లు, ఉత్వసంధి.
శౌర్యాది, శౌర్య ప్లస్ ఆది, సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కపోతంబు, ఈ ప్లస్ కపోతంబు, త్రిక సంధి. ఇప్పక్షి, ఈ ప్లస్ పక్షి, త్రిక సంధి. బుభుక్షావేదన, బుభుక్ష ప్లస్ ఆవేదన, సవర్ణ దీర్ఘ సంధి. ఈ పాఠంలోని కొన్ని కఠిన పదాలకు అర్థాలు తెలుసుకుందాం. కపోతము పావురము, పరిత్యాగం త్యాగం, ధర్మువు ధర్మము, వర్ధిల్లుగాక అభివృద్ధి అగుగాక, హితము మంచి, బుభుక్షితుడు ఆకలితో ఉన్నవాడు. ఈ క్రింది వాక్యాలు ఏ విధమైన వాక్యాలో తెలుసుకుందాం. దయచేసి వినండి, ఇది ప్రార్థనార్థక వాక్యం. రమ చక్కగా రాయగలదు, సామర్థ్యార్థక వాక్యం. ఆహా ఎంత బాగుందో, ఆశ్చర్యార్థక వాక్యం. అల్లరి చేయవద్దు, నిషేధార్థక వాక్యం. గిరి ఎక్కడున్నావు, ప్రశ్నార్థక వాక్యం. లోపలికి రావచ్చు, అనుమత్యర్థక వాక్యం.
గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. ఉదాహరణకి కపోతములు. కపోతములు అంటే అర్థం పావురములు. కపోతములు శాంతికి చిహ్నాలని భావిస్తారు. ఆశ్రితులను వదిలివేయుట ధర్మువు కాదు. ధర్మువు అంటే ధర్మము. ఉత్తముడు పరుల హితమునే కోరుతాడు. హితము అంటే మేలు. ఎందరో మహానుభావుల పరిత్యాగం వల్లనే తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. పరిత్యాగం అంటే విడిచిపెట్టడం. దేశంలో సుఖశాంతులు వర్ధిల్లుగాక. నీ కీర్తి శాశ్వతంగా ఉంటుంది. బుభుక్షితుడు. బుభుక్షితుడు అంటే రుచిని పట్టించుకోకుండా ఆరగిస్తాడు, అంటే ఆకలి గొన్నవాడు అని అర్థం. ఈ క్రింది వాక్యాలలోని నానార్థాలను గుర్తించి రాయండి. ఉదాహరణకి ఈ సంవత్సరం వానలు తక్కువగా ఉన్నాయి. వర్షం అంటే నానార్థాలు సంవత్సరం, వాన. న్యాయంగా ఆలోచిస్తే పాలల్లో నీళ్లు కలపటం ధర్మం కాదు. పాడి అంటే నానార్థాలు న్యాయము, ధర్మము. అడవిలోని జంతువులకు నీరు కరువవుతున్నది.
వనం అంటే తోట, జలం. క్రింది వాక్యాల ఆధారంగా పాఠంలోని పద్యపాదాలను గుర్తించి రాయండి. ధర్మం జగత్తుకంతటికీ మేలు చేయాలి. దీని యొక్క పద్యపాదం ధర్మము సర్వంబునకు హితంబుగా వలయున్. ఈ పక్షి నాకు ప్రకృతి సహజంగా ఏర్పడిన ఆహారం. ఇక్కపోతంబు నాకు వేదవిహితంబైన ఆహారం. ఆశ్రయించిన వారిని విడిచిపెట్టడం ధర్మమవుతుందా చెప్పు. నాశ్రిత త్యాగమిది ధర్మమగునే చెప్పుమా. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.